ఎనిమిది వేల రూపాయలు డబ్బులు ఇస్తేనే నేను సర్వే చేస్తా, లేకుండా చేయను. అసలు రెండు వేలు ఇస్తా అని చెప్పిండంట, రెండు వేలు ఇస్తానే కూడా నేను చేయను, నాకు ఎనిమిది వేలు ఇస్తేనే చేస్తా, లేకుండా చేయను అంట. వాని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని, వాని ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని వానికి ఎందుకు అడిగారో ఏం కథో నాకు రిపోర్ట్ ఇవ్వండి, నేను కలెక్టర్ పెడతా.
భూమి కొలతలు కొలిచి డాక్యుమెంట్లను పరిశీలించి ఎంజాయ్మెంట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఒక్కో మనిషి వద్ద నుండి ఎనిమిది వేల రూపాయల నగదు ఇవ్వాలని Mydukur మండల సర్వేయర్ డిమాండ్ చేశాడని పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు మాదం రమణ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్కు ఫిర్యాదు చేశారు. ఒక్కో ఎకరానికి రెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పినా కూడా ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పడంతో సదరు సర్వేయర్పై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మండల తహసీల్దార్కు ఫోన్ చేసి ఘటనపై విచారించి సదరు మండల సర్వేయర్పై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని ఉపేక్షించనని, అవినీతికి పాల్పడ్డ అధికారులపై కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు హెచ్చరికలు జారీ చేశారు.
ఇరవై రెండు ఎకరాలు తేలుతుంది, ఇరవై రెండు ఎకరాలు తేలుతుంది, పదిహేడు ఎకరాల చిల్లర ఉంది, ఇరవై నాలుగు ఎకరాలు తేలుతుంది, ఎక్సెస్ తేలుతుంది.
ఎనిమిది ఉండేది పద్నాలుగు ఎక్సెస్ వస్తుంది.
అది లేకుండా ఎవరు గిట్ల కాడికి సర్వే చేసి ఆన్లైన్ ఎక్కిమని అడిగినాం. అడిగితే ఆయన వచ్చేసి మనిషికి ఎనిమిది వేలు అడిగాడు సర్వే.
ఎవరు అడిగింది? సర్వేడు పేరు ఏం పేరు?
కరీం సార్, కరీం.
కరీం సర్వేడా?
ఇంకా ఏమన్నా చెప్పు, ఇంకా ఏం చెప్పు.
ఖచ్చితంగా చెప్పే.
సర్వేర్కి లెక్క, మళ్ళీ ఎంఆర్ఓ ఏం చెప్పు.
అయినా మనకు ఇది కొలత వేసి నేను కొలత వేసి ఇచ్చాను మీకు, మనిషికి ఎనిమిది వేలు ఇమ్మన్నాడు. నేను లేదు రెండు వేలు ఇస్తాను
రెండు వేలు ఇచ్చానేవా
ఏ
అంటే నువ్వు అధికార పార్టీలో పెట్టుకుని నువ్వే రెండు వేలు ఇచ్చానేవు, ఇంకా ప్రజలు ఎంత ఇవ్వాలా
ఇచ్చాను నేను.
ఓకే, ఇప్పుడు ఏ ఎంఆర్ఓ కనెక్షన్, ఎంఆర్ఓ కనెక్షన్ ఏ వికారాలు చేస్తారేమన్నా?
చాలా ఘోరం. ఎంఆర్ఓ
సార్?
ఏ ఓకే, ఇప్పుడు కాదు, మా దృష్టికి వచ్చింది కదా, నేను చెప్తా ఇప్పుడు.
ఎం Mydukur. ఇంకోటి సార్, ఎమ్మెల్యేకు డబ్బులు ఉండేటాడే మాకు కావాలని డైరెక్ట్ అడుగుతున్నారు.
నేను ఎంఆర్ఓ అక్కడికి పోలే.
ఓకే,
ఎమ్మెల్యేకేమి, ఎమ్మెల్యేకు ఉండే డబ్బులు, ఆయనకేం అవసరం లే.
వాళ్ళు ఎవరో వాడు ఎవరో సస్పెండ్ చేపిస్తారు ఇప్పుడు, మన ఇమీడియట్ సస్పెండ్ చేపిస్తా. ఏ వికారాలు ఏమన్నా సర్వేరు వాడు ఎంక్వైరీ ఎంక్వైరీ చేపిస్తా, ఎంక్వైరీ చేయమని చెప్తా. హలో
నువ్వు విలేకరునా?
నమస్తే, నేను ఇక్కడ చెరువుకు నీళ్లు వదిలేనికి వచ్చిన ఇక్కడ కార్యకర్తలు, ప్రజలు, ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చారు నా కాడికి, వాళ్ళ ముందర మాట్లాడతానా ఎంఆర్ఓకి.
Sir good morning sir. Sir M L A sir మాట్లాడతారు సార్.
హలో
నువ్వు విలేకరునా?
నమస్తే, నేను ఇక్కడ చెరువుకు నీళ్లు వదిలేనికి వచ్చిన ఇక్కడ కార్యకర్తలు, ప్రజలు, ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చారు నా కాడికి, వాళ్ళ ముందర మాట్లాడతానా. ఇప్పుడు కరీముల్లా అనేవాడు సర్వేవాడు ఉండడు మీ ఆఫీస్లో. సర్వేవాడు వాడు డైరెక్ట్గా ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయలు లేని నేను సర్వే చేయను అని ఈ రమణ మాధం రమణను డిమాండ్ చేస్తాడు. ఎనిమిది వేల రూపాయలు డబ్బులు ఇస్తేనే నేను సర్వే చేస్తా, లేకుండా చేయను. అసలు రెండు వేలు ఇస్తా అని చెప్పిండంట, రెండు వేలు ఇస్తానే కూడా నేను చేయను, నాకు ఎనిమిది వేలు ఇస్తేనే చేస్తా, లేకుండా చేయను అంట. వాని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని, వాని ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని వానికి ఎందుకు అడిగారో ఏం కథో నాకు రిపోర్ట్ ఇవ్వండి, నేను కలెక్టర్ పెడతా.
ఎట్టి పరిస్థితుల్లో అటువంటి అటువంటి వ్యవహారం అనేది ఎక్కడ జరగకూడదు. ప్రజలకు ఎవరైనా వచ్చిన తక్షణం వాళ్ళకి పని చేసి పెట్టాలా. ఎవరైనా డిమాండ్ చేసినారంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. వాళ్ళు ఏమనుంటే ఇంటి మీద మాకేమన్నా ఖచ్చితంగా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతా ఖచ్చితంగా. రిపో రిపోర్ట్ వాడిని ఎంక్వైరీ చేసి రమణ బుద్ధం రమణ ఇది కంప్లైంట్ కూడా ఇస్తారు. మాధవ రమణ మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ కూడా ఇస్తాడు. తీసుకొని ఎంక్వైరీ చేసి వాడు ఏం చేసినా చేసి ఇమీడియట్ రిపోర్ట్ పెట్టండి, వాడి మీద నేను యాక్షన్ తీసుకుంటా. నువ్వు ఈరోజు పోయి ఒక నిన్ను అడిగింది వాస్తవాలు ఏందో కంప్లైంట్ ఇచ్చేయి, నేను యాక్షన్ తీసుకుంటాను. నువ్వు రైట్ రిటర్న్ రిటర్న్ రాసి ఇచ్చేసి నేను నీకేం జరిగింది అది బో బోగస్ అవసరంలే, వాస్తవం రాసి వాడు ఎందుకు చేయడం ఇంకా నేను చూస్తాను, వానికి చూస్తా.
అంతే అంతే జరిగింది సార్. వద్దు వద్దు వద్దు, ఉండే చెప్పింది నేను నేను ఉండే చెప్పింది.
రాజీవ్ గాంధీ.